దానితోపాటు మామిడి తోటల్ని తీసేయాలనేటువంటి నిర్ణయానికి రావటం, తోతాపురి అక్కడ విరివిగా పండేటటువంటి పంట, విరివిగా పండేటటువంటి పంట అనటం కంటే అక్కడ విరివిగా పండించటానికి అలవాటు పడ్డారు. కారణం, అక్కడ పల్ప్ ఇండస్ట్రీస్ బాగా ఉన్నాయి కాబట్టి కొనుగోలు కూడా అక్కడ బాగా జరుగుతుందనే ఉద్దేశంతో విపరీతంగా తోతాపురి మామిడి తోటలు వేశారు. కానీ ఈ సంవత్సరం తీవ్రంగా ధర పడిపోయింది. చివరికి కిలో మూడు రూపాయలు నాలుగు రూపాయలు కూడా కొనేటటువంటి నాథుడు లేక అల్లాడిపోయారు. ప్రభుత్వం అది చేస్తాను ఇది చేస్తాను అని ప్రగల్భాలు పలికింది, కానీ ఏ విధమైన సహాయము చేయలేదు. సబ్సిడీ ఇచ్చామని ప్రకటించినా కూడా ఆ సబ్సిడీ ప్రాక్టికల్గా జరగలేదు. ఇలాంటి దారుణమైన పరిస్థితుల్లో మామిడి రైతాంగం ఉన్నారు అక్కడ. దీన్ని పురస్కరించుకొని మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వారిని పలకరించి పరామర్శించి ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాలనేటువంటి ఉద్దేశంతో చిత్తూరు జిల్లా బంగారుపాలెం వెళ్ళి అక్కడ రైతాంగాన్ని కలుసుకోవాలి, వారితో ఇంటరాక్ట్ కావాలి అని అనుకున్నారు. దానికి ఈరోజు డేటు నిర్ణయించుకున్నారు. చూడండి ఈ ప్రభుత్వం ఎన్ని నాటకాలు ఆడుతుందో. జగన్మోహన్ రెడ్డి గారికి వెళ్ళడానికి పర్మిషన్ ఇవ్వడానికి మీనమేషాలు లెక్కించారు. హెలీప్యాడ్ కూడా పర్మిషన్ ఇవ్వకోకుండా తాత్సారం చేసేటటువంటి కార్యక్రమాలు ఎన్నో చేశారు. చివరికి ఎట్టకేలకు హెలికాప్టర్ ల్యాండింగ్కి పర్మిషన్ ఇవ్వక తప్పలేదు. పర్మిషన్ ఇచ్చారు. ఇచ్చిన తర్వాత ఆంక్షలు ఎంత విరివిగా పెట్టారంటే భయంకరమైన ఆంక్షలు పెట్టారు. సరే, ఆంక్షలు పెట్టారు, ఎందుకు పెట్టారు ఏమిటి అంటే మొన్న గుంటూరులో జరిగినటువంటి సంఘటన లేక సత్యసాయి జిల్లాలో జరిగినటువంటి సంఘటన అని ఊరికనే కబుర్లు చెబుతున్నారు. పోలీసులు సరైనటువంటి చర్యలు తీసుకోకపోవటం వల్లనే ఇలాంటి సంఘటన జరిగాయనే విషయాన్ని వారు మర్చిపోతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు సత్తెనపల్లి వెళ్ళేటప్పుడు కారు చుట్టూ ఒక్క పోలీసు కూడా లేనటువంటి వైనాన్ని మనం చూసాం. ఇవాళైనా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినప్పుడు కారు చుట్టూరా పోలీసులు రోపార్టీగా ఉంటే ఏ విధమైన ప్రమాదాలు జరగవు. కానీ వారు కావాలని అవాయిడ్ చేసేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. అసలు జగన్మోహన్ రెడ్డి గారు కదిలితే చాలు జనం వచ్చేస్తున్నారు. జనం వచ్చేస్తే తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వానికి పలుకుబడి తగ్గిపోయిందని అనుకుంటారనే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు పోలీసుని ప్రయోగించి ఏ విధంగా అయినా జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన జరగకూడదని, ఒకవేళ జరిగితే విఫలమైపోవాలని కుట్రలు కుతంత్రాలు చేస్తున్నారు. మరి చిత్తూరు జిల్లాలో ఆ ఎస్పీ గారు ఎన్ని ఆంక్షలు పెట్టాడో చాలా విచిత్రంగా అనిపించింది. సహజంగా అయ్యా మీరు జనాన్ని సమీకరించడానికి వీల్లేదు, సమీకరిస్తే మేము ఊరుకోము, మీ మీద కేసులు పెడతాము అని నోటీసులు ఇవ్వటం, కేసులు పెట్టడం సహజమే. కానీ నాకు చాలా చిత్రమైనటువంటి ఒక వార్త ఇవాళ హల్చల్ చేసింది.
మణికంఠ అనేటువంటి ఎస్పీ గారు ప్రెస్ మీట్ పెట్టి జన సమీకరణ చేస్తే వారి మీద రౌడీ షీట్ పెడతాము అని అన్నారు. ఇది నాకు చాలా ఆశ్చర్యం వేసింది. రౌడీ షీట్ పెట్టాలంటే ఎవరి మీద పెడతారు? పోలీసు వారికి తెలిసి ఉండాలి కదా. తెలుసు పోలీస్ మాన్యువల్ ప్రకారం. నా దగ్గర పోలీస్ మాన్యువల్కు సంబంధించినటువంటి రౌడీ షీట్లు ఎలా ఓపెన్ చేస్తారనే దాని మీద నా దగ్గర రిటర్న్గా ఒక డాక్యుమెంట్ ఉంది. దీనిలో ఏమనుందంటే లీగల్ అండ్ అడ్మినిస్ట్రేటివ్ ఫ్రేమ్వర్క్, దీనికి సంబంధించి rowdy sheets are administrative records, not judicial orders. They are maintain under police standing orders or similar provisions in this other states. Categories of persons for opening a rowdy sheet, ఎవరెవరి మీద రౌడీ షీట్లు ఓపెన్ చేయాలి అనేది కూడా దీనిలో చాలా పొందుపరిచి ఉంది. A rowdy sheet may be open in the following cases. ఈ సందర్భాల్లో మాత్రమే రౌడీ షీట్ ఓపెన్ చేస్తారు. నోన్ ఏ హ్యాబిచువల్ అఫెండర్స్ అంటే నేరస్తులు హ్యాబిచువల్గా తరచూ నేరాలు చేస్తున్న వారి మీద రౌడీ షీట్ ఓపెన్ చేస్తారు. First time offenders with grave offence, first time చాలా గ్రేవ్ అఫెన్స్, భయంకరమైన అఫెన్స్ చేశారనుకోండి, వాడి మీద కూడా ఓపెన్ చేస్తారు. Persons involved in anti social activities, సంఘ వ్యతిరేక శక్తులుగా ఎవరైనా ఉంటే వారి మీద కూడా ఓపెన్ చేస్తారు. Persons bound over under C R P C sections, persons against whom proceedings under section one nought seven, one nought nine, one nought ten C R P C. Rowdies transferred from other states, other stations నుంచి, అదర్ స్టేట్స్ నుంచి రౌడీస్ ట్రాన్స్ఫర్ అయితే వాడి మీద కూడా ఆ స్టేషన్లో ఓపెన్ చేస్తారు. This is the procedure, ఇండియాలో ఉండేటువంటి ప్రొసీజర్. నాకు అర్థం కాల ఎస్పీ గారు, మణికంఠ గారు ఎలా ఓపెన్ చేస్తారండి? ఒకవేళ జనాన్ని సమీకరించాడే అనుకోండి, సమీకరించమని నేనేం చెప్పడం అలా, మీకు వ్యతిరేకంగా సమీకరించాడే అనుకోండి, సమీకరిస్తే రౌడీ షీట్ ఓపెన్ చేసేస్తారా? మర్డర్ కేసు కూడా పెట్టేస్తారే డెడ్ బాడీ దొరికితే. నాకు అర్థం కాని అంశం ఏంటంటే, యాజ్ అన్ ఐపీఎస్ ఆఫీసర్ మీరు ఈ రకంగా లోకేష్ మాట వినో, చంద్రబాబు మాట వినో, ఈ రకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి కార్యకర్తల్ని యాంటీ సోషల్ ఎలిమెంట్స్ లాగా మీరు బెదిరిస్తే ఎలాగో నాకు అర్థం కాలే. మేము కూడా అనొచ్చు కదా, రేపు మా గవర్నమెంట్ అధికారంలోకి వస్తే ఈ చిత్తూరు ఎస్పీ మీద మేము రౌడీ షీట్ ఓపెన్ చేస్తాం అనొచ్చుగా, మేము కూడా చెల్లుబాటు అవుతుందా అని అడుగుతా ఉన్నా. కాబట్టి మీరు ఒక చట్ట ప్రకారం ప్రవర్తించవలసినటువంటి వ్యక్తులు. చట్టాన్ని మీ చేతుల్లోకి తీసుకొని బెదిరించేటటువంటి కార్యక్రమాలు చేయటం అనేది సమంజసం కాదు. సమంజసం కాకపోగా ఆ చట్ట వ్యతిరేకమైనటువంటి అంశాలు, ఏదో సామాన్యుడు చట్టానికి వ్యతిరేకంగా మాట్లాడితే వాడిని మనం కంట్రోల్ చేయొచ్చు, కానీ చట్టంలో పనిచేస్తున్నటువంటి ఒక ఇండియన్ పోలీస్ ఆఫీసరే ఈ రకంగా మాట్లాడితే ఎలా అవుతుంది అనేది కూడా ఒకసారి ఆలోచించుకోవాలని, ఇలాంటి బెదిరింపులకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు బెదరవలసిన అవసరం లేదని ఇలాంటి పిచ్చి మాటలు మాట్లాడటం పోలీసు అధికారులకు సరైనటువంటి విధానం కాదని ఒక విధంగా హెచ్చరిక కూడా చేస్తున్నానని ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.